అయితే అన్న ఒక్క నిమిషం, ఇప్పటి వరకు కూడా మన ఊరు నుంచి రేషన్ కార్డులు కావాలన్న పెట్టుకున్నారు, అలా దరఖాస్తుల పేర్లు అయితే ఇంకా కూడా గవర్నమెంట్ ఏంటంటే ఇరవై ఆరు నుంచి జెండా పండుగ ఉంది కదా, ట్వంటీ సిక్స్ జనవరి రోజు అందరూ కూడా
పేర్లు వచ్చినాయి ఎంతమంది ఇప్పుడు చదివినాయి, అవి ఇంకా పరిశీలనలే ఉన్నాయి, ఇంకా అవి ఫైనల్ కాలే.
ఇరవై ఆరు నాడు ఫైనలా?
ఆ, అవి ఎప్పుడో అది క్లియర్గా చెప్పండి.
మీరు ఇరవై ఆరు నాడు ఇస్తారా? మేము అడిగేది కానీ ఇప్పుడు
మా లెవెల్లో మేము మొత్తం వినండి. ఓకే, తిను క్వశ్చన్ ఏం చేశాడు ఏంటంటే మూడు లెవెల్స్ లో వచ్చిన అప్లికేషన్స్ గురించి తిను అడిగాడు. ఈ మూడు లెవెల్లో ఉన్న అప్లికేషన్స్ అన్ని కూడా మేము వెరిఫై చేశాము.
ఇప్పుడు మేడం మీరు అన్నారు కదా యాభై ఐదు ఒకటి డెబ్బై ఐదు ఒకటి వచ్చిన పెట్టుకున్నారు అప్లికేషన్.
ఎస్, సో ఇన్ని మీరు అంటే తను క్వశ్చన్ చేశాడు ఏంటంటే మేము ప్రజాపాలనలో ఎన్ని పెట్టుకున్నాము, ఎస్సీఎస్ డాటా ద్వారా ఎన్ని పెట్టుకున్నాము, ఇంక్లూషన్ కోసం అని ఎన్ని పెట్టుకున్నారు అని చెప్పేశారు.
ఇప్పుడు పెట్టుకున్నారనే మీరు చెప్పారు కదా, ఒక్క నిమిషం చెప్పాలి.
పెట్టుకున్నారు. ఈడ నేను కూడా సంఖ్య తెప్పిస్తా, నేను ఇస్తా.
ఇప్పుడు వీళ్ళు దరఖాస్తులు పెట్టుకున్నారు కదా, ఇరవై ఆరు నాడు డిక్లరేషన్ అంటారు కదా, కంపల్సరీ ఇరవై ఆరు నాడు శాంక్షన్ అవుతాయా?
ఇవన్నీ కూడా మే ఇవన్నీ వెరిఫికేషన్ చేసి మేము అప్లోడ్ చేసేస్తున్నాము. ఇరవై ఆరు రోజు మాత్రం కంపల్సరీ స్కీమ్ అనేది లాంచింగ్ చేస్తారు.
ఎప్పటి వరకు?
ఇప్పుడు
సో ఇది నిరంతర ప్రక్రియ. మీకు ఇప్పటి వరకు కూడా మీరు ఇప్పుడు ఈ రోజు కూడా మీకు చాలా అప్లికేషన్స్ ఇస్తారు మీరు. సో ఈ రోజు కూడా మీరు దాదాపు ఒక మినిమం మీ నుంచి నాకు కంప్లీట్ కంప్లీట్ గా అప్లికేషన్స్ వస్తాయి. వీటిని కూడా మేము వెరిఫై చేయాలి.
అవును మేడం,
సో వెరిఫై చేశాకే కదా మేము దాన్ని ఫైనలైజ్ చేయాల్సింది.
పది సంవత్సరాలు నిరంతర ప్రక్రియనే, పది సంవత్సరాలు
సో సో ఇప్పుడు ఆల్రెడీ ప్రోగ్రామే లాంచింగ్.
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? అబ్బాయి ఆమెను అడుగుతున్నాం, ఆగురే.
క్లారిఫికేషన్ లేదు, నిరంతర ప్రక్రియ.
వాళ్ళు వచ్చారు కదా, నువ్వు కూడా అడుగు. నీ నీ సొప్పుతున్న వాళ్ళకు కూడా రాలేవు కదా, వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళని అడుగు. మరి ఇక నువ్వు మరి అటు అడుగు. తను అడుగుతే తన క్వశ్చన్ కు నువ్వు ఎందుకు ఇది చేస్తున్నావు?
ఇప్పుడు
మేడం అడుగు. మేడం
ఇప్పుడు అన్ని కలిసి ఒక్కొక్కరికి అవసరం ఉన్నాయి, బరాబర్గా గవర్నమెంట్ ఇస్తుంది, ఖచ్చితంగా ఇస్తుంది, దానిలో సందేహపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గతంలో ఇచ్చుంటే ఈరోజు ఇంతమంది ఇంత దరఖాస్తులు పెండింగ్ ఉండేది కాదు. పెండింగ్లు అన్నీ కూడా క్లియర్ అయితే ఎలాంటి ఎవరికి సందేహం అవసరం లేదు. మేడం మీరు దరఖాస్తులు మరి తీసుకోండి, మీరు ఫార్వర్డ్ చేయండి.
సో ఇప్పుడు వచ్చిన దరఖాస్తు అన్ని కూడా మేము వెరిఫై చేసి అన్ని పంపిస్తాము. మీరు మళ్ళీ అపోహలలో ఉండకండి. ఈసారి కూడా మేము కార్డ్స్ ఇవ్వరు అనే అపోహలలో ఉండకండి. కంపల్సరీగా ట్వంటీ సిక్స్ జనవరి నుంచి మీకు కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది.
మేడం ఇలా ఓన్లీ కార్డ్స్ అయినా ఈ అంత్యోదయ కార్డ్స్ ఇట్లా ఏమన్నా పెడతారా?
సో అన్ని లెవెల్స్ లో ఉన్న కార్డ్స్ అన్ని ఉన్నాయి మనకి. సో దానిలో ఇంక్లూజన్స్, డిలీషన్స్ కూడా పెట్టుకున్నారు. డిలీషన్స్, ఇంక్లూజన్స్, కొత్త రేషన్ కార్డ్స్, సో స్పిట్టింగ్ అంటే ఫ్యామిలీలో వాళ్ళ ఫాదర్ పేరు మీద ఉంది, వాళ్ళు పెళ్లి చేసుకొని వాళ్ళకి పిల్లలు కూడా పెట్టారు. సో స్పిట్టింగ్ సంబంధించినవి కూడా మేము ఇప్పుడు అప్లికేషన్స్ తీసుకుంటాను. ఆల్రెడీ పెట్టి ఉంటే వాటిని శాంక్షన్ చేస్తాము.
ఇరవై ఆరు నాడు డిక్లేర్ కాకపోతే ఎవరిని అడగాలి మేడం? మిమ్మల్ని అడగాల, సెక్రటరీ సార్ని అడగాలి?
సో మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయొచ్చు, ఎంఆర్ఓ గారిని మమ్మల్ని అడగచ్చు మీరు. ఓకేనా? ఇరవై ఆరు నుంచి